అందరికీ నమస్తే అండి. కడప జిల్లాలో తెలుగుదేశం పార్టీ వచ్చే ఎన్నికల నాటికి మరింత బలోపేతం అవ్వడానికి గ్రౌండ్ లెవెల్లో, రూట్ లెవెల్లో, బూత్ లెవెల్లో వైసీపీని డామినేట్ చేసే విధంగా పొలిటికల్ స్ట్రక్చర్ నిర్మించుకోవడానికి, పట్టు చిక్కిన కొన్ని నియోజకవర్గాల్లో శాశ్వతంగా పాతుకుపోవడానికి వ్యూహాలు రచిస్తోంది. రాయచోటి, కడప, కమలాపురం, పొద్దుటూరు, మైదుకూరు లాంటి ప్రాంతాల్లో, వాటితో పాటు వచ్చే ఎన్నికల్లో పులివెందులు కూడా గెలిచేస్తాము అని చెప్తున్నారు. అయితే ఇది ఎంతవరకు సాధ్యం అని మనం ఆలోచించడానికి అంటే ప్రయత్నాలు చేస్తున్నారు. చూడండి, మొన్న జరిగిన ఉప ఎన్నికల్లో చూసాం, భారీ మెజార్టీలతో గెలిచారు. అక్కడ పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నిక కావచ్చు, ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నిక కావచ్చు, రెండూ కూడా భారీ మెజార్టీతో గెలవడానికి రీజన్ ఏంటంటే నిర్మోహమాటంగా చెప్పొచ్చు, రిగ్గింగ్ జరిగింది. అధికార బలాన్ని ఉపయోగించారు కాబట్టే గెలిచారు, లేకపోతే గెలవడం కష్టమే. అది టీడీపీ క్యాడర్ కూడా తెలుసు, కాకపోతే బయటకు ఒప్పుకోలేరు. అలా చెప్పినందుకు తిడతారంతే, కాసేపు పక్కన పెడదాం. అయితే ఇప్పుడు ఉన్న ఈ లీడర్షిప్ ప్రకారం, ఈ పొలిటికల్ స్ట్రక్చర్ ప్రకారం, ఈ వ్యూహంతో కడపలో టీడీపీ పాతుకుపోగలదా? కడప జిల్లాలో కష్టమే. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, జిల్లా మొత్తాన్ని లీడ్ చేయగలిగే, జిల్లా మొత్తాన్ని సమన్వయం చేయగలిగే, జిల్లా మొత్తాన్ని కంట్రోల్ చేయగలిగే నాయకత్వం లేదు, మొదటి నుంచి లేదు. గత కొన్నాళ్ళుగా అక్కడ అంత స్ట్రాంగ్ లీడర్షిప్ లేదు. ఉమ్మడి కడపలో తీసుకుంటే మొన్న గెలిచారు, కొన్ని వైసీపీ కంచుకోట లాంటి సీట్లు బాగా గెలిచారు. ఇప్పుడు రాయచోటి కానీ, జమ్మలమడుగు, పొద్దుటూరు, రైల్వే కోడూరు లాంటివి గెలిచారు. కానీ ఆ గెలుపు గాలిలో వచ్చిందే తప్ప నిజంగా గెలవడం కష్టం. సో ఇప్పుడు పోనీ గాలిలో వచ్చిన గెలుపుని ఏమైనా సద్వినియోగం చేసుకుంటున్నారంటే సద్వినియోగం చేసుకోవట్లే. రైల్వే కోడూరు ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే భారీ తేడాతో ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, తప్పదు. అండ్ ఈ కడపలో కూడా పరిస్థితులు బాలు, సొంత పార్టీలోనే కడపలో వ్యతిరేకత మొదలైంది ఎమ్మెల్యే గారి పట్ల, పరిస్థితులు బాలు. అండ్ కమలాపురం, పొద్దుటూరు అలాగే ఉన్నాయి. రాయచోటి మంత్రి గారు ఎదురెత్తున్నారు, ఎందుకంటే అది ప్లేసే స్ట్రాంగ్ ప్లేస్, వైసీపీకి స్ట్రాంగ్ ప్లేస్, అక్కడ ఎదురెత్తున్నారు. ముస్లిం ఓట్లు దాదాపుగా 65-70 వేలు అక్కడ. సో ముస్లిం ఓట్లలో 70% అబవ్ వైసీపీకే పడతాయి. రెడ్డీస్ కూడా అంతే, ముస్లిం ప్లస్ రెడ్డి కాంబినేషన్ రాయచోటి. సో అక్కడ కూడా ఎదురే తప్పదు. అయితే జిల్లా మొత్తాన్ని లీడ్ చేసే ఒక నాయకత్వం ఉంటే, ఒక ప్లానింగ్, ఒక దీర్ఘకాల వ్యూహం ఉంటే వచ్చే ఎన్నికల్లో పట్టు నిలిపోవడం కష్టం కాదు. అంటే ఆ మొత్తం 10లో ఒక 2 పోయినప్పటికీ ఒక 6 కాపాడుకోవడం కష్టం కాదు. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి కూడా కనిపించట్లేదు. ఇప్పుడు జిల్లా అధ్యక్షుడిగా ఆయన పోలిట్ బ్యూరో మెంబర్ శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, రెడ్డప్ప గారు శ్రీనివాసరెడ్డి. ఆయనకు ఆ జిల్లాలో చాలామంది నాయకులతో, అంటే బయటకు అంతా బాగానే ఉంటారు కానీ పడదు, గ్రూపులు ఉన్నాయి ఆ జిల్లాలో, గ్రూపులు ఉన్నాయి, ఎవరికి వారే లీడర్షిప్. ఇటువైపు కడపను ఆనుకుని ఉన్న రాయచోటి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఆయన మంత్రి గారు ఉన్నారు. సో ఆయన శైలి ఆయిందే, ఆయన గ్రూప్ ఆయిందే. అండ్ జిల్లా అధ్యక్షుడిగా శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, ఆయన శైలి అయిందే, ఆయన గ్రూప్ ఆయిందే. అండ్ అటువైపు ఇంకో ఇద్దరు సీనియర్ లీడర్స్ ఉన్నారు. సో అక్కడ ఈ పుట్టా సుధాకర్ యాదవ్ గారు ఉన్నారు, ఆయన నియోజకవర్గం నుంచి బయటకు వెళ్ళరు, ఆ నియోజకవర్గం వరకే ఆయన లీడర్షిప్. అలాగే కమలాపురం పుత్తా సోదరులు ఉన్నారు, వాళ్ళ ఫ్యామిలీ. సో వాళ్ళు కూడా అంతే, నియోజకవర్గం నుంచి బయటకు వచ్చే పరిస్థితి ఉండదు. ప్రొద్దుటూరులో ఆయన సీనియర్ ఎమ్మెల్యే కాబట్టి ఆయన ఇతర వ్యవహారాల్లో జోక్యం చేసుకోరు. ఇలా కడప జిల్లాలో ఏక లీడర్షిప్ అనేది లేదు. పోనీ వాళ్ళ నియోజకవర్గాలకు వాళ్ళు బలమైన లీడర్లుగా ఉన్నారుగా, జిల్లా మొత్తం లీడర్షిప్ ఉండక్కర్లేదయ్యా, వాళ్ళ నియోజకవర్గాలను వాళ్ళు చక్కగా ఉద్ధరించుకుంటున్నారు కదా అంటే అదే లేదు. చెప్పాను కదా ఇందాక, ఇవన్నీ కూడా పోయేవే ఎక్కువ ఉన్నాయి. ఖచ్చితంగా పోవడానికి అనేక కారణాలు. ఒకటి కేడర్ ఇప్పుడు కడప తీసుకోండి, కడప సిటీ రెడ్డి గారు, ఆమె నిజానికి వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు చాలా అగ్రెసివ్గా కేడర్లో జోష్ నింపారు, ఖర్చు పెట్టారు, లీడ్ చేశారు, పార్టీని పోషించారు, కేడర్ని జాగ్రత్తగా కాపాడుకున్నారు. సో ఎన్నికల్లో గెలిచారు, మంచి మెజార్టీతో గెలిచారు. సో పట్టు దొరికింది. దాన్ని నిలబెట్టుకునేలోగా బ్యాడ్ నేమ్ వచ్చేసింది. ఆ మాట తీరు, కమ్యూనికేషన్ సరిగ్గా ఉండదు, ఎవరైనా వెళ్తే మాట తీరు బాగోదు, ప్రాపర్ రెస్పాన్స్ ఉండదు, గౌరవం ఉండదు, కార్యకర్త అనేవాడు గౌరవం ఉండదు. సో దానివలన వాళ్ళు కొంత ఇబ్బంది పడుతున్నారు అనమాట. అక్కడికి వెళ్ళి మాట్లాడడానికి ఇబ్బంది పడుతున్నారు, మాట తీరు కూడా బాగోట్లేదు అని. ఇవన్నీ నేను కూడా అబ్జర్వ్ చేశాను, నేను కూడా ప్రత్యక్షంగా ఉన్నాయి కొన్ని అనుభవాలు. అలాగే పార్టీ క్యాడర్ కూడా అదే ఇబ్బంది అనమాట. అలాగే రాయచోటి చూసుకుంటే మంత్రి గారు, ఆయన ఫస్ట్ టైం ఎమ్మెల్యే, వాళ్ళ ఫ్యామిలీకి రాజకీయ చరిత్ర ఉన్నప్పటికీ ఆయన మాత్రం first time MLA and first time మంత్రి. సో ఆయనకు వ్యతిరేకంగా ఆల్రెడీ కొంతమంది జిల్లాల్లో, అటు చిత్తూరు జిల్లాలోనూ ఆయనకు వ్యతిరేకంగా గ్రూపులు కట్టారు, ఇటు కడప జిల్లాలో కూడా ఆయనకు వ్యతిరేకంగా గ్రూపులు కట్టారు. కాబట్టి ఆయన ఏమి అంత శాసించే పొజిషన్లో లేరు, జిల్లాని శాసిద్దాం నేను ఈ జిల్లా మంత్రి కదా అని పొజిషన్లో లేరు, ఆ ప్రయత్నం కూడా చేయట్లేదు. ఎందుకంటే ఆయనకు వ్యతిరేకంగా ఆయన ఏం చేసినా చేయకపోయినా విపరీతమైన యాంటీ ప్రచారం చేసేస్తున్నారు, ఆ ఇబ్బంది ఉంది. అలాగే అటు పుట్ట సుధాకర్ యాదవ్ గారు అండ్ రైల్వే కోడూరు పరిస్థితి చెప్పుకున్నాం కదా, జనసేన ఎమ్మెల్యే ఉన్నారు, ఇన్ఛార్జ్ ఏమో టీడీపీ ఇన్ఛార్జ్ ఆయనే మొత్తం అంతా చూసుకునేది, A to Z అంతా చూసుకునేది. ఆయన విషయంలో కూడా అంత పాజిటివ్ లేదనమాట. గ్రూపులు కడతాడని, ఏ మండలానికి ఆ మండలం వేరు వేరు వ్యవహారాలు, కుటుంబ సభ్యులు పెత్తనమని రకరకాలు ఉన్నాయి. అంటే వీళ్ళు జిల్లాని కాపాడుకునే పరిస్థితి లేదు, వాళ్ళు గెలిచిన సీట్లు కూడా వచ్చే ఎన్నికల నాటికి కాపాడుకునే పరిస్థితి లేదు అనేది ప్రస్తుతం ఉన్న రియాలిటీని బట్టి గ్రౌండ్ ద్వారా మనకు వస్తున్న సమాచారం. Thank you.